లారీ టిప్పర్ని పట్టుకున్నారు అని చెప్పేసి ఆ ఇసుక లారీ టిప్పర్ని రిలీజ్ చేయమని అడిగితే ఎస్ఐ ఆనంద్ గౌడ్ గారు ముప్పై వేలు లంచం అడిగి, ఆ లంచం తక్కువ చేయమని అంటే ఇరవై వేలకు ఒప్పుకున్నాడు అనమాట. ఇరవై తొమ్మిది తారీఖు, ఇరవై తొమ్మిది జూన్. ఈరోజు ఆ ఇరవై వేలు ఇస్తున్నప్పుడు ఆ ఎవరైతే కంప్లైంట్ డబ్బులు ఇస్తున్నాడో అతను చెప్తున్నాడు, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు మస్తాన్ అన్నాడు, అతనికి ఇవ్వండి అని చెప్తే మస్తాన్ ఏం చేసిండంటే ఆయనని బోధన్ రూట్కి తీసుకుపోయాడు, ఒక కిలోమీటర్ అంత దూరం. అక్కడ ఇస్తుంటే మేము అతన్ని పట్టుకున్నాము. తర్వాత ఎస్ఐ గారిని కూడా అదుపులో తీసుకున్నాం. కేసు విచారణలో ఉంది.
సార్, కంప్లైంట్ చేసిన వ్యక్తి పేరేంటి సార్?
అది కొంచెం కాన్ఫిడెన్స్.
గోప్యంగా ఉంచుతున్నారు. ఓకే సార్, దీంతో పాటు ఇంకేమన్నా వచ్చే వేరే వేరే వచ్చాయా విచారణ మీ విచారణలో ఇంకేమన్నా?
ఇంకేం లేదు, సోఫార్ ఏం లేదు, ఇప్పటి వరకు అయితే ఏం లేదు. Still it is going on.
Sir, మీ పేరు?
Sudarshan D S P, anti corruption bureau, Medak range.
Mastan ఏమన్నా విచారించారా సార్ ఇప్పటివరకు?
Yes.
విచారిస్తాము. ఇద్దరు కూడా అదుపులో ఉన్నారు.